జగన్పై కేసు నమోదు గురించి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ధన్యవాదాలు స్వప్న. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన గుంటూరులోని నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున అప్పట్లో నర్సాపురం ఎంపీగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజును సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. రాష్ట్ర అప్పటి వైసీపీ ప్రభుత్వం పైన ఆయన చేస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, ఆయన ఆ ప్రభుత్వ వైఫల్యాలపైన ఆ నిలదీస్తున్న తీరుపైన అప్పటి ప్రభుత్వం ఆదేశాల మేరకు సిఐడి పోలీసులు రాజద్రోహం కింద కేసు నమోదు చేసి ఆయన్ను హైదరాబాద్లో అరెస్ట్ చేసి గుంటూరులోని సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి తీసుకొచ్చారు. ఆ పద్నాలుగో తేదీ రాత్రి ఆయన పైన దాడి చేశారని, కొంతమంది పోలీసు ఉన్నతాధికారులు దాడిలో పాల్గొన్నారని అప్పటి సిఐడి డీజీగా ఉన్నటువంటి సునీల్ కుమార్, ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి సీతారామాంజనేయులు నేరుగా ఈ దాడిలో పాల్గొన్నారని, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేర మేరకే తనపైన హత్యాయత్నం కూడా జరిగిందని చెప్పేసి రఘురామకృష్ణరాజు ఆరోపించారు. దీనికి సంబంధించి ఆయన ఇటీవల రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత గుంటూరు జిల్లా ఎస్పీ కూడా ఫిర్యాదు చేశారు. అలాగే నిన్న అంటే జూలై పదకొండవ తేదీన ఆయన మెయిల్ ద్వారా గుంటూరు జిల్లా పోలీసులకు మరోసారి ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదులో అన్ని వివరాలన్నీ కూడా పూర్తి స్థాయిలో నమోదు చేశారు. ఆ ఫిర్యాదు మేరకు నగరంపాలెం పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మొత్తం ఎనిమిది సెక్షన్ల కింద ఈ కేసు నమోదు చేశారు. రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగవ తేదీ రాత్రి గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయంలోనే రఘురామకృష్ణరాజు పైన ఆ లాఠీలు అలాగే రబ్బరు బెల్ట్లతో దాడి జరిగింది. ఆయన గుండెలపై అప్పటికే ఆయన బైపాస్ ఆపరేషన్ చేయించుకొని ఉన్నారు గుండెకి. ఆయన గుండెలపై కూర్చొని విపరీతంగా కొట్టారు. ఇదంతా కూడా తనపైన హత్యాయత్నం హత్యాయత్నం చేసేందుకే ఇలా చేశారని కూడా రఘురామకృష్ణరాజు తన ఫిర్యాదులో పేర్కొన్నారు. వీటన్నిటినీ కూడా ప్రాతిపదికగా తీసుకొని గుంటూరు జిల్లా పోలీసులు ఇవాళ నగరంపాలెం పోలీస్ స్టేషన్లో దానికి సంబంధించినటువంటి కేసు నమోదు చేశారు. మొత్తం ఎనిమిది సెక్షన్లను కూడా అందులో జో చేర్చారు. ఇందులో ఏ వన్గా అప్పట్లో సిఐడి డీజీగా ఉన్నటువంటి పివి సునీల్ కుమార్ పేరును, అలాగే రెండవ పేరుగా ఏ టూగా ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి సీతారామాంజనేయులు, మూడవ పేరుగా అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఇప్పుడు వైసీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పేరును ఎఫ్ఐఆర్లో చేర్చారు. నాలుగవ వ్యక్తిగా సిఐడి అదనపు ఎస్పీగా పనిచేసినటువంటి అజయ్ పాల్ పేరును, ఐదవ పేరుగా గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్గా పనిచేసినటువంటి ప్రభావతి పేరును కూడా ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. ప్రత్యక్షంగా ఆనాడు జరిగినటువంటి ఘటనలో అయితే సీతారామాంజనేయులు అలాగే సునీల్ కుమార్తో పాటుగా అజయ్ పాల్ కూడా పాల్గొన్నారని చెప్పేసి రఘురామకృష్ణరాజు ఫిర్యాదులో పేర్కొన్నారు. దా ఆ మేరకు వాళ్ళ ముగ్గురిని కూడా ఈ ఎఫ్ఐఆర్లో జోడించారు. అయితే ఈ ముగ్గురు కూడా అప్పుడు ముఖ్యమంత్రి జగన్ ఆదేశాల మేరకు ఆయన ఇచ్చేటటువంటి ఒత్తిళ్ల మేరకు మాత్రమే తనపై దాడి చేశారు, తనపై హత్యాయత్నం చేశారని చెప్పేసి కూడా ఆయన ఫిర్యాదులో పేర్కొన్న పరిస్థితి. అందుకే వారి ముగ్గురిని కూడా ఎఫ్ఐఆర్లో చేర్చారు. ఆ తర్వాత ఐదో నిందితురాలుగా ఐదో నిందితురాలుగా పోలీసులు చెప్తున్నటువంటి ప్రభావతి అప్పుడు గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్గా ఉన్నారు. రఘురామకృష్ణరాజు తనకు గాయాలయ్యాయి కాబట్టి దానిపైన ఆసుపత్రిలో చేర్చాలని చెప్పేసి అప్పట్లో కోర్టుకు విన్నవించారు. ఆ మేరకు ఆయన కో జీజీహెచ్కు తీసుకెళ్లిన సమయంలో జీజీహెచ్ సూపరింటెండెంట్గా ఉన్నటువంటి ప్రభావతి అప్పుడు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆ వైద్య పరీక్షలు నివేదిక ఆమె తప్పుడుగా ఇచ్చారు. ప్రభుత్వ ఒత్తిళ్ల మేరకు, పోలీసుల ఒత్తిళ్ల మేరకు, పివి సునీల్ కుమార్, సీతారామయ్య ఒత్తిళ్ల మేరకు ఆమె నివేదిక తప్పుగా ఇచ్చారనేటువంటిది ప్రధానంగా రఘురామకృష్ణరాజు చేస్తున్న ఆరోపణ. అందుకే ఆమెను కూడా ఈ కేసులో నిందితులుగా చేర్చాలని చెప్పేసి కూడా రఘురామకృష్ణరాజు కోరారు. దానికి సంబంధించి అప్పట్లోనే ఆయన సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేశారు. జీజీహెచ్ వైద్యులు తప్పుడు నివేదిక ఇచ్చారు కాబట్టి తనకు ఈ ఆసుపత్రి వైద్యులపైన నమ్మకం లేదని చెప్పి కూడా ఆయన హైకోర్టులో కావచ్చు, సుప్రీంకోర్టులో కావచ్చు పిటిషన్లు దాఖలు చేశారు. ఆ తర్వాత న్యాయస్థానంలో ఆయన్ను సికింద్రాబాద్లోని మిలిటరీ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స పొందాలని, ఆరిచ్చిన నివేదిక ప్రాతిపదిక తీసుకోవాలని చెప్పి కూడా అప్పట్లో కోర్టులు చెప్పినటువంటి పరిస్థితి. ఆ తర్వాత మాత్రమే ఆయన సికింద్రాబాద్ మిలిటరీ ఆసుపత్రిలో చికిత్స పొందారు. ఇప్పుడు అక్కడి వైద్యులు తనకు తగిలిన గాయాలపై ఇచ్చిన నివేదికను ప్రాతిపదికగా తీసుకోవాలని చెప్పేసి కూడా రఘురామకృష్ణరాజు డిమాండ్ చేస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే కనుక దాదాపు మూడు సంవత్సరాల తర్వాత అప్పుడు జరిగినటువంటి ఘటన పైన నగరంపాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించి ఆ సెక్షన్లన్నీ కూడా పకడ్బందీగానే పెట్టినప్పటికీ ఆ సంబంధించి ఎఫ్ఐఆర్ నమోదు అంతా కూడా ఆ ఇది కేసు డైరీ కావచ్చు, లేకపోతే దీనికి సంబంధించినటువంటి మిగతా తదుపరి విచారణ ఇదంతా కూడా కీలకం కానుంది. దీనిలో ఎవరిని అరెస్ట్ చేస్తారు ఏంటి అనే విషయం కూడా తేలాల్సి ఉంది. కెమెరామెన్ కేశవ్తో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Guntur.